పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకి నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు Subrahmanya Sashti గురించి చెప్పుకుందాం. ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథిని Subrahmanya Sashti అని, స్కంద షష్ఠి అని, చంపషష్ఠి అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి చాలా విశేషత ఉంది. దక్షిణాదిలో ముఖ్యంగా ఆంధ్ర, తమిళనాడు ప్రాంతాల్లో దీన్ని చాలా ఒక పండుగలాగా చాలా ఉత్సాహంగా చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ Subrahmanya Sashti విశేషత ఏంటి, ఆ తిథి రోజే స్వామికి అంత ప్రత్యేకత రావడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. షష్ఠి తిథికి అంత ప్రాముఖ్యత రావడానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజు, అలాగే ఆయన దేవ సేనాపతి అయిన రోజు, తారకాసురుడు సంహారం జరిగిన రోజు షష్ఠి తిథే జరిగింది. ఆయన కళ్యాణము దేవసేన వల్లీలతో ఆయనకి కళ్యాణం కూడా షష్ఠి తిథి రోజే జరిగింది. ఇవన్నీ షష్ఠి తిథి రోజే జరగటం వల్ల షష్ఠి తిథికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇంతటి ప్రాముఖ్యత ఏర్పడింది. ఇంకా కథలోకి వస్తే స్వామి ఈ జన రహస్యం గురించి చెప్ చెప్పుకుందాం. సతీదేవిగా అమ్మవారు తన అవతారాన్ని చాలించిన తర్వాత మేనకాదేవికి సంతానముగా పార్వతీదేవిగా వారి ఇంట్లో పెరుగుతూ ఉంది. యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మవారు ఏ రూపం ధరించినా ఎక్కడ ఉన్నా తను శివుడినే తన భర్తగా భావిస్తుంది. శివుడిని చేరాలనే అమ్మవారు కోరుకుంటూ ఉంటారు. ఆ కోరిక నేపథ్యంలో శివుడిని భర్తగా పొందటానికి అమ్మవారు హిమవత్ పర్వత ప్రాంతంలో తపస్సులో నిమగ్నమై ఉన్నారు. మరొక పక్క ఎప్పుడైతే సతీదేవి శివుడి నుంచి దూరమైనదో దక్షిణామూర్తి రూపం ధరించి జ్ఞానముద్రలో ఉండి భక్తులకి సనత్ సనత్కుమారులకి అందరికీ జ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉంటే రాక్షసులు నిశ్శబ్దంగా ఉండరు కదా, వారు కూడా వారి పనిలో నిమగ్నమైపోయారు. సూరపద్ముడు, తారకాసురుడు, సింహముఖుడు వీరు ముగ్గురు కలిసి బ్రహ్మ కోసం తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి వరాన్ని కోరటం మొదలుపెట్టారు. వారు బ్రహ్మని కోరినటువంటి వరం చాలా విచిత్రంగా ఉంది. అంటే రాక్షసులైన వీరికే ఎన్ని తెలివితేటలు ఉంటే మరి దేవదేవులకి ఇంకా ఎన్ని తెలివితేటలు ఉంటాయన్న ఆలోచన వారికి రాలేదు. వారు బ్రహ్మదేవుడిని అడిగినటువంటి వరం శివుని వీర్యం నుంచి ఉద్భవించినటువంటి కుమారుడి చేతిలోనే మాకు మరణం సంభవించాలి అని వరం కోరుకున్నారు. బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. అంటే ఈ రాక్షసుల ఉద్దేశం ఏంటంటే శివుడు కాముణ్ణి జయించినటువంటి వాడు, ఆయనకి ఎటువంటి కోరికలు ఉండవు, ఆయన ధ్యానంలో ఉంటూ తనలో తను రమిస్తూ ఉంటాడు, ఆయనకి సంతానం కలగటం అనేది కల్లా, అందుకని మమ్మల్ని సంహరించేవాడు పుట్టడు, మాకు చావు లేదు అని సంతోషపడ్డారు. ఆ సంతోషంతో వారికి వచ్చిన వరంతో వారు దేవతల మీద దాడులు చేయటం మొదలుపెట్టారు. దేవతలు కూడా వారిని ఎదుర్కోవటానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశారు. కానీ వారు రాక్షసుల చేతిలో ఓడిపోయి మైనాక పర్వతం గుహలో తలదాచుకున్నారు.
వారు అలా తలదాచుకుని జీవిస్తున్న దేవ రాక్షసులు మాత్రం దేవతల్ని వదిలిపెట్టకుండా అనేక రకాలుగా వారిని హింసిస్తూనే ఉన్నారు. వారి హింసలను తట్టుకోలేక దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడికి వారి బాధలను మొరపెట్టుకున్నారు. ఈ రాక్షసులు కేవలం దేవతలను మాత్రమే హింసించటం కాదు, భూమి మీద ఉన్నటువంటి మహర్షులని వారందరినీ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ రాక్షసగణం చేసేటువంటి ఇబ్బందులు ఏంటంటే పూజాది క్రతువులు ఆపివేయటం, యజ్ఞ యాగాది క్రతువులు జరగకుండా చేయటం, వేదాలను ఉల్లంఘించటం, గోవులను హింసించటం, సత్పురుషుల్ని హింసించటం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. అంటే వారి ఉద్దేశంలో ఈ పనులన్నీ ఎప్పుడైతే ఆపివేస్తామో అప్పుడు దేవతలకి బలం చేకూరదు, మంచి జరగనప్పుడు ఎక్కడా కూడా మంచి అనేది ఉండదు, మాకు ఆటంకం లేకుండా ఉంటుంది అని వారు భావించి లోక రక్షణకి అవసరమైనటువంటి కార్యాలేమి జరగనీయకుండా వారు అడ్డుపడుతూ ఉన్నారు. ఈ విధంగా దేవతలు, మహర్షులు, ఋషులు, సాధుపురుషులు అన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పడుతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వారి బాధని మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వారందరినీ తీసుకుని నారాయణుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పగా, మీరు చేసిన తప్పు సామాన్యమైనది కాదు కదా, ఎప్పుడైతే దక్షుడు శివుణ్ణి పిలవకుండా యజ్ఞం చేస్తుంటే మీరందరూ ఆ యజ్ఞానికి వెళ్లకుండా ఉండాల్సింది, కానీ శివుణ్ణి లేకపోయినా మీరు శివుడికి ఆహ్వానం లేకపోయినా ఆహ్వానించని యజ్ఞానికి మీరు వెళ్ళి అక్కడ యజ్ఞంలో భాగం పంచుకున్నారు కదా, మీరు చేసినది తప్పు కదా, ఆ తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే కదా అని నారాయణుడు వారికి చెప్పాడు. అంటే ఒక దుర్మార్గుడు మంచి చెడు పని చేస్తున్నప్పుడు ఆ చెడుకి సహకరించినటువంటి వారికి కూడా శిక్ష తప్పదు. ఇక్కడ దక్షుడు దుర్మార్గుడు కాకపోవచ్చు, కానీ అహంకారంతో నిండి దైవమైనటువంటి శివుణ్ణే దూషించి అతనికి పిలవకుండా యజ్ఞం చేయటం అనేది పవిత్రమైనటువంటి కార్యం కాదు కదా. సో అహంకారంతో ఎవరు ఏ పని చేస్తున్నా అది తప్పైనప్పుడు ఆ తప్పుని చెప్పకుండా సమర్థించినందుకు సమర్థించిన వారికి కూడా శిక్ష తప్పదు అని నారాయణుడు ఈ దేవతలు చేసిన పని ద్వారా మనకి కూడా ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. మీరు చేసినటువంటి పనికి శిక్ష తప్పదు, కొన్నాళ్ళు మీ శిక్షను అనుభవించండి అని చెప్పి దీనికి మరొక ఉపాయం కూడా ఉంది. ఎప్పుడైతే శివపార్వతులిద్దరికీ కళ్యాణం జరుగుతుందో వారికి కళ్యాణం జరిగిన తర్వాత వారికి పుట్టే సంతానం ద్వారానే మీ కష్టాలు తీరతాయి అని చెప్పాడు. కొన్ని రోజులు దేవతలు ఎదురు చూసి శివుడి దగ్గరికి వెళ్ళి ఆయనను బతిమలాడి పార్వతీదేవితో వివాహం జరగటానికి ఒప్పించారు. విధంగా శివపార్వతుల మొత్తానికి దేవతలందరూ కలిసి శివపార్వతులకైతే కళ్యాణం చేశారు. వారిద్దరికీ కళ్యాణం అయిన తర్వాత వారిద్దరూ చక్కగా ఆనందంగా తోటల్లోనూ ఉద్యానవనాల్లో పర్వత ప్రాంతాల్లో విహరిస్తూ కేళీ ఉత్సాహంలో నిమగ్నమై ఉన్నారు.
వీరికి వివాహమై చాలా సంవత్సరాలైంది, కానీ ఇంకా వీరికి సంతానం కలగలేదని దేవతలకేమో తొందరపాటు ఎక్కువైంది. మరలా నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. దేనికైనా ఓపిక ఉండాలి, దానిని ఓపిక వహించండి, తొందరపాటు పనికిరాదు అని నారాయణుడు వారికి సర్ది చెప్పి పంపించాడు. మరి కొన్ని రోజులు ఆగారు, కానీ ఇంకా వారికి ఆగలేకపోయారు. ఓపిక నశించిపోయినది. రాక్షసుడి యొక్క హింస ఎక్కువైపోతూ ఉన్నది. వీరికేమో భరించేటువంటి శక్తి నశించిపోతూ ఉన్నది. ఇక చేసేది లేక శివుడి దగ్గరికి వెళ్ళి స్వామిని శివద్వారాల దగ్గర నిలబడి స్వామిని ప్రార్థించడం మొదలుపెట్టారు. హే దేవదేవా, తొందరగా నీవు మాకు దేవసేనాధిపతిని ఇచ్చి మమ్మల్ని ఈ బాధల్ని బాధల నుంచి కడతీర్చు, మాకు పూర్వ వైభవాన్ని తెచ్చిపెట్టు, మా విద్యుత్ ధర్మాల్ని మేము నిర్వర్తించేటట్లు చెయ్యి స్వామి అని మొరపెట్టుకోసాగారు. వారి ప్రార్థనను విని శివుడు లోపల ఉన్నటువంటి తన కేలి విహారం నుంచి బయటకి వచ్చారు. రావటంతోనే దేవతల యొక్క మరణంత విని ఆయన సహజంగానే భోళాశంకరుడు, దేవతలందరూ వచ్చి ఇలా మొరపెట్టుకోవడంతో తనకున్నటువంటి శాంత స్వభావంతో వెంటనే వారిని ఉద్ధరించదలిచాడు. శివుడు తనలో ఉన్నటువంటి ఐదు ముఖాల నుంచి ఐదు శక్తుల్ని ఆవిర్భవించాడు. అతన్ని ఐశ్వర్యం నుంచి ఆదిశక్తి, వీర్యం నుంచి ఇచ్ఛాశక్తి, కీర్తి నుంచి క్రియాశక్తి, జ్ఞానం నుంచి జ్ఞానశక్తి, మోక్షం నుంచి కుండలిని శక్తి వచ్చినాయి. ఆ ఐదు శక్తులతో కలిసి ఆయన ఒక్కసారి నవ్వుతా పార్వతీ అమ్మవారి అంక చూశారు. అమ్మవారి కూడా తన శక్తి అయినటువంటి పరాశక్తిని ఆ ఐదు శక్తులతో కలిపి మొత్తం ఆరు శక్తులుగా బయటికి ఉద్భవించారు. ఒక్కసారిగా ఈ ఆరు శక్తులు బయటికి ఉద్భవించగానే లోకమంతా ఆ శక్తులతో నిండిపోయింది. ఆ శక్తుల్ని ఎవరూ భరించలేకపోయారు. దేవతలకైతే ఏమిటి ఇంత ఈ తేజోపుంజం ఏంటి, ఈ శక్తులు ఏంటని వాటిని భరించలేక ఏదో అవాంతరం జరుగుతుందని భయపడి అందరు తలో దిక్కుకి పారిపోయారు. అదే సమయంలో శివుని మాయ వల్ల పార్వతీదేవి కొంతసేపు మూర్ఛపోయారు. తర్వాత శివుడు ఈ శక్తుల యొక్క ప్రభావాన్ని అందరూ తట్టుకోలేకపోతున్నారని గ్రహించి తన నిజస్వరూపానికి, శాంత స్వరూపానికి వచ్చి ఆరు శక్తుల్ని తన ముందుకు వచ్చి నిలబడమన్నారు. ఈ ఆరు శక్తులు ఆయన ముందుకు వచ్చి నిలబడగానే దేవతలను పిలిచి, అగ్నిని, వాయుదేవుడిని పిలిచి, మీరు ఈ శక్తులని స్వీకరించండి, మీరు కొన్నాళ్ళు స్వీకరించి ఆ తర్వాత మీరు ఈ శక్తుల్ని గంగాదేవికి సమర్పించండి, గంగాదేవి వీటిని శరవణవనంలో విడిచిపెడుతుంది అని చెప్పారు. స్వామి చెప్పిన ప్రకారంగానే అగ్నిదేవుడు, వాయుదేవుడు ఆ శక్తుల్ని స్వీకరించడానికి ముందుకు వచ్చారు. స్వామి ఆ శక్తుల్ని చిన్న రూపాలుగా చేయటంతో వారిద్దరూ ఆ శక్తుల్ని స్వీకరించి దేవతలు పరివారం అంతా వెంటరాగా ఆ శక్తి ఆ శక్తుల్ని స్వీకరించి వెళ్తూ ఉన్నారు. వారు అలా వెల్ ప్రయాణం చేస్తూ ఇద్దరు అగ్నిదేవుడు వాయుదేవుడు అనుకున్నారు, మాకు ఈ శక్తుల్ని భరించేటువంటి శక్తిని ఇవ్వు స్వామి అని శివుణ్ణి మొరపెట్టుకున్నారు. శివుడు కూడా వారికి ఆ శక్తిని భరించేటువంటి శక్తిని ప్రసాదించాడు. ఆయన ఎంత శక్తిని ప్రసాదించినప్పటికీ అగ్ని వాయుదేవుడు ఎక్కువసేపు ఆ శక్తులని మోయలేకపోయారు. అగ్నిదేవుడు తల మీద శిరస్సు మీద ధరించి కొంతసేపు భరించి తర్వాత వాయుదేవుడికి ఇచ్చాడు. అలాగే వాయుదేవుడు కూడా కొంతకాలం భరించి చివరికి ఆయన వల్ల కూడా కాక తీసుకెళ్లి గంగాదేవికి సమర్పించాడు. ఎప్పుడైతే ఈ శక్తులన్నీ గంగాదేవిలో ప్రవేశించినాయో ముందు గంగాదేవి అంతా ఆ శక్తి భరించలేక గంగా అంతా ఎండిపోయినట్లుగా అయిపోయింది. శివుడు ఆ దృశ్యాన్ని చూసి గంగని యథాస్థితికి తీసుకువచ్చి గంగాజలం యథావిధిగా ప్రవహించేటట్లు చేశాడు. కొన్నాళ్ళు గంగాదేవి కూడా తన అక్క సోదరైనటువంటి సంతానాన్ని భరించింది. కానీ రోజులు గడుచుతున్న కొద్దీ ఆ శక్తిని భరించేటువంటి శక్తి గంగాదేవికి కూడా తగ్గిపోతూ ఉండటంతో ఆ శక్తిని తీసుకువెళ్ళి శరవణవనంలో వదిలిపెట్టింది. అలా శరవణవనంలో చెంగల్వ పూలు ఉన్నాయి. ఆ ఆ చెంగల్వ పూలులో ఒక్కొక్క బాలుడు ఆరు శక్తుల నుంచి ఆరుగురు బాలులు ఉద్భవించారు. ఆ ఆరుగురు చెంగల్వ పూలలో కలువ, చెంగల్వ అంటే కలువ పువ్వులలో ఉద్భవించారనమాట. ఇది ఈ బాలుడు ఉద్భవించడంతో దేవతలందరూ సంతోషించి వారు ఉత్సాహాలు చేసుకున్నారు. ఈ ఆరుగురు పుత్రులకి కాపలాగా బ్రహ్మదేవుడు ఆకాశంలో, విష్ణుమూర్తి భూమి మీద, దేవతలు అష్టదిక్పాలకులు తమ తమ దిక్కుల్లో కుమారుడికి కాపలాగా ఉన్నారు. అదే సమయంలో కృతికా కన్యలు అటుపక్కగా రావటం చూసి నారాయణుడు ఆ కన్యలను పిలిచి మీరు ఈ ఆరుగురు పుత్రులకి స్తన్యం ఇవ్వమని ఆజ్ఞాపించాడు. నారాయణుడి ఆజ్ఞని పాటించి ఆ ఆరుగురు స్త్రీలు ఆ కుమారుల్ని తీసుకుని వారికి స్తన్యం ఇచ్చారు. మరొక పక్క శివుడి ప్రభావం వల్ల మూర్ఛితులైనటువంటి పార్వతీ అమ్మవారు మూర్ఛ నుండి లేచారు. అమ్మవారు ముందు మూర్ఛలోకి వెళ్ళిపోయే సమయంలో అమ్మవారి కాలికున్నటువంటి ఈ పట్టీల నుంచి, ఆ పట్టీలలో ఉన్నటువంటి నవరత్నాల నుంచి ఒక తీగ తెగి నవరత్నాలు దొర్లుకుంటా వచ్చి వారందరూ తొమ్ నవవీరులుగా జ ఉద్భవించారు. ఆ నవవీరులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముఖ్య అనుచరులుగా ఆయనకి సేవలు అందిస్తూ ఉన్నారనమాట. ఎప్పుడైతే ఇటుపక్క ఆరుగురు కుమారులు ఉద్భవించారో అదే సమయంలో కాకతాళీయంగా అమ్మవారి స్తన్యం నుంచి కూడా పాలు ఉద్భవించాయి. మొత్తం పార్వతీదేవికి విషయం తెలిసి శివుడి దగ్గరికి వచ్చి మనకి కుమారుడు కలిగాడు, కుమారుడిని తీసుకొచ్చుకుందామనంటే శివుడు కూడా సంతోషంగా అంగీకరించాడు. వీరిద్దరూ కలిసి శరవణ వనానికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి దేవతలను చూసి చూడగానే అమ్మవారికి ముందు కొంత ఆగ్రహం కలిగింది. ఈ స్వామి వీర్యం నాలోకి వచ్చి నా నుంచి ఉద్భవించాల్సిన పుత్రుణ్ణి నాకు సంతానం కలిగేటువంటి భాగ్యాన్ని లేకుండా చేశారు, మీ వల్లనే కదా నాకు నేను మాతృత్వానికి దూరం అయ్యాను, తల్లి జన్మని ఒక తల్లిగా నేను జన్మనిచ్చేటువంటి అవకాశాన్ని నాకు మీరు దూరం చేశారు, ఆ కారణంగా మీకు సంతానం కలగదు అని శాపం ఇచ్చారు. అలాగే అగ్నిదేవుడిని కూడా నీవు సర్వభక్షకుడు అయిపోతావు అని శపించారు. శివుడు శాంతింపచేయటంతో అమ్మవారు శాంతించి మన కుమారుణ్ణి తీసుకురా అనగానే అమ్మవారు వెళ్ళి ఆ ఆరు చెంగల్వ పూల్లో ఉన్నటువంటి కుమారులందరినీ కలిపి ఒక్కసారిగా ఎత్తుకుని తన దగ్గరున్నటువంటి జ్ఞాన క్షీరాన్ని ఇవ్వటంతో ఆరు ఆరు ఒక్క వ్యక్తే ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో షణ్ముఖుడుగా వచ్చాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇలా వచ్చినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షణ్ముఖుడిని తీసుకుని వెళ్ళే సమయంలో అమ్మవారు ఆ షణ్ముఖుడికి స్కందుడు అని పేరు పెట్టారు. ఆరు ముఖాలతో వచ్చాడు కాబట్టి షణ్ముఖుడు అయ్యాడు. స్కందుడు అంటే శివుని వీర్యం జారిపడటం వల్ల, స్కంద అంటే జారిపడటం, అలాగే అవతల ఉన్నటువంటి అసురి అసురీ శక్తులని నాశనం చేసేటువంటి వాడని రెండు అర్థాలు ఉన్నాయి. అమ్మవారు ఎప్పుడైతే అతన్ని స్కందుడు అని పిలిచారో ఆ రోజు నుంచి ఆయన స్కందుడు అని పేరుతో కూడా ప్రసిద్ధి చెందాడు. స్కందుడు అంటే జారిపడటం అని చెప్పుకున్నాం కదా, శివుని వీర్యం జారిపడటం వల్ల ఉద్భవించినాడు కాబట్టి ఆయనకి స్కందుడు అని పేరు వచ్చింది. ఇద్దరూ కలిసి దేవతలందరూ వెంటరాగా కైలాసానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తీసుకుని వెళ్ళారు. ఈయనకి శివుడు ఇంకొక పేరు కూడా పెట్టారు, కార్తికేయుడు అని. అంటే కుత్రికా కన్యల ద్వారా కొంతమంది కుత్రికా కన్యల ద్వారా కొంతకాలం పెంచబడడం వల్ల వారి స్తన్యమిచ్చి పెంచి పోషించిన కారణంగా ఆయనకి కార్తికేయుడు అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఇక ఆయనకి సుబ్రహ్మణ్యుడు అనే పేరు ఇంకొక పేరు కూడా ఉంది. ఆ సుబ్రహ్మణ్యుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే సుబ్రహ్మణ్యం, బ్రహ్మణం అంటే లోకాన్ని రక్షించేటువంటి తపస్సు, యజ్ఞము, వేదవేత్తలు, గోవులు, వీటన్నిటిని ఇవన్నీ లోకాలని రక్షిస్తూ ఉంటాయి. ఈ లోకాలని రక్షించేటువంటి ఈ నాలుగిటిని ఎవరైతే ధ్వంసం చేస్తారో, నాశనం చేస్తుంటారో ఆ నాశనం చేసేటువంటి అసురీ శక్తుల్ని నాశనం చేసేటువంటి వాడు, రక్షించేటువంటి వాడిని బ్రహ్మణ్యుడు అంటాడు. ఈ షణ్ముఖుడు చేసినటువంటి పని ఈ నాలుగు శక్తుల్ని రక్షించాడు కాబట్టి అతనిని సుబ్రహ్మణ్యుడు అనేటువంటి పేరుతో పిలిచారు. శివుడు చెప్తాడు పార్వతీ అమ్మవారితో, నీవు నేను శివశక్తాత్మకం, మన ఇద్దరు కళ్యాణం మన ఇద్దరి కళ్యాణం జరిగిందే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం కోసం, మన కుమారుడు పుట్టడం కోసం, అతని అతని జననం కోసమే మన కళ్యాణం జరిగింది. మన కళ్యాణం ద్వారా అసు ఈ సుబ్రహ్మణ్యుడి జననం ద్వారా అసురీ శక్తులు నాశనం అవ్వాలి, అందుకోసమే ఈ సుబ్రహ్మణ్య జననం. మన ఇద్దరం పంచభూతాత్మకమైనటువంటి వాళ్ళం, ప్రకృతి పురుషులం. మన ఇద్దరికి ఎటువంటి శక్తులైతే ఉన్నాయో అటువంటి శక్తులన్నీ మన కుమారుడికి కూడా ఉన్నాయి. నిన్ను ఆరాధించిన, మన ఇద్దరినీ కలిపి ఆరాధించిన ఎటువంటి పుణ్యఫలం, ఆ ఆరాధన వల్ల ఎటువంటి ఫలితం అయితే వస్తుందో అంతే ఫలితం మన కుమారుణ్ణి ఆరాధించినా కూడా వారికి కలుగుతుంది. అలాగే ఇతనికి శరవణ భవుడు అనేటువంటి ఇంకొక పేరు కూడా పెట్టాడు శివుడు. అంటే శరవణం అనేటువంటి రెల్లు పొదలలో పుట్టినవాడి కారణంగా ఈయనకి శరవణం అని నామం పెట్టి శివుడు దానికి కూడా కారణం చెప్పాడు. ఈ ఓం శరవణ భవాయ నమః అనేది మహామంత్రం. ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరవణ భవాయ నమః అని ఆరక్షర మంత్రాలతో జపిస్తారో, జపం చేస్తారో, ఆరాధిస్తారో వారికి తీరని కోరికలంటూ ఉండవు. వారిని స్వామి సుబ్రహ్మణ్యుడు చక్కగా అనుగ్రహిస్తాడు. మన మన ఇద్దరి శక్తులతో కూడినటువంటి శక్తి వల్ల పుట్టినవాడు కాబట్టి మన ప్రణవ మంత్రమైనటువంటి శక్తి, మన ప్రణవ మంత్రం ఎంత శక్తివంతమైనదో అంతే శక్తి ఈ శరవణభవాయ నమః అన్న మంత్రానికి కూడా ఉంది. ఈ ఈ మంత్రాన్ని జపించిన వారికి మనిద్దరం వారికి ఎటువంటి శక్తులని, ఎటువంటి కోరి వారి కోరినటువంటి కోరికలని అన్నీ ఎలా తీరుస్తామో అలాగే సుబ్రహ్మణ్యుడు కూడా తీరుస్తూ ఉంటాడు. చివరికి మోక్షాన్ని కూడా ప్రసాదించేటువంటి శక్తి కలిగి ఉంటాడు అని ఆ మంత్రం యొక్క విశేషణాన్ని కూడా శివుడు బోధించాడు. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దేవసేనాధిపతిగా చేశారు. ఆయన దేవసేనాధిపతిగా అయి సేనలతో కలిసి వెళ్ళి తారకాసురుణ్ణి సంహరించడం జరిగింది. ఆ తర్వాత వల్లి దేవసేనలిద్దరిని వివాహం చేసుకోవటం కూడా జరిగింది. ఒక్క తారకాసురుణ్ణే కాకుండా ముందు తారకాసురుణ్ణి సంహరించాడు, తర్వాత సూత సూతపద్ముణ్ణి, సూరపద్ముణ్ణి, సింహముఖుణ్ణి సంహరించాడు. ఈ రాక్షస సంహారం అంతా జరిగి లోకాన్ని రక్షించాడు. అమ్మవారు స్వామికి వేరు దండం అని ఒక దండాన్ని ఇచ్చారు. ఆ దండం ఏంటంటే అమ్మవారి యొక్క జ్ఞానశక్తి. ఆ జ్ఞానశక్తితో అజ్ఞానమైనటువంటి అజ్ఞానశక్తి అనేటువంటి ఈ రాక్షసుల్ని సంహరించి అజ్ఞానాన్ని దూరం చేసి జన ప్రజలందరికీ జ్ఞానాన్ని ప్రసాదించాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముఖ్యంగా జ్ఞానప్రదాత, జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాడు కాబట్టి అతన్ని జ్ఞానప్రదాత అంటారు. ఆయనకి సుబ్రహ్మణ్యుడు అని పేరు రావటంలో ఇంకొక కథ కూడా ఉందండి. ఒకసారి బ్రహ్మదేవుడు శివుణ్ణి కలవటానికి వెళ్తా దారిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి చూసి పలకరించడం కానీ గౌరవించడం కానీ ఏమీ చేయలేదు. అది చూసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిలిచి, నేను ఇక్కడ ఉంటే నన్ను కనీసం పలకరించను కూడా పలకరించకుండా వెళ్తున్నారు, నాకు నమస్కారం కూడా చేయలేదు, నేను బ్రహ్మదేవుణ్ణి, సృష్టికర్తని, నేను నేను నీకెందుకు చేయాలి అని గర్వంగా బ్రహ్మదేవుడు మాట్లాడితే ఆయన ప్రణవ మంత్రాన్ని గురించి వివరించమని చెప్పాడు. అది బ్రహ్మదేవుడు వల్ల కాలేదు. ఆయన వివరించలేకపోవటంతో అతనిని జైల్లో బంధించాడు. శివుడు ఆజ్ఞాపించడంతో అతనిని విడుదల చేశాడు. శివుడు నీకు తెలుసా ప్రణవ మంత్రం అంటే శివుడు శిష్యుడిగా కూర్చునుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురువుగా వారిద్దరికీ ప్రణవాన్ని వివరించి చెప్పాడు. అందువల్ల అతన్ని వేద భాగమైనటువంటి ప్రణవాన్ని వివరించి చెప్పడం వల్ల కూడా ఆయనకి సుబ్రహ్మణ్యుడు అనేటువంటి పేరు వచ్చింది. అలాగే ఆయనకి దేవ గురువు గురుస్థానం కూడా పొందాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంతటి స్వామిని ఆరాధించటం వల్ల మనకి సకల శుభాలు, సంతోషాలు, అలాగే జ్ఞానము, ఆరోగ్యము కూడా కలుగుతూ ఉంటాయి. ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరవణభవాయ నమః అనే మంత్రంతో ఆరాధిస్తారో వారి ఇంట ఉన్నటువంటి పిల్లలకి ఎటువంటి అపాయాలు కానీ ఎటువంటి విఘ్నాలు కానీ కలగకుండా వారు జ్ఞానంతో విలసిల్లుతూ ఉంటారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్రియాశక్తిని ఇస్తాడు, జ్ఞానశక్తిని ఇస్తాడు. వంశం వృద్ధి చెందడానికి కావలసినటువంటి శక్తిని కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ శివపార్వతులు ఆ దంపతులు, ఆది దంపతులు తల్లిదండ్రులు అయ్యేటువంటి అవకాశాన్ని ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లే పొందారు. కాబట్టి ఈ స్వామిని కుమారస్వామి అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. సో ఇది అంతా స్కంద పురాణ అంతర్గతమైనటువంటి కథ. దేవీ భాగవతంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య జనన గాథ గురించి కూడా ఒక్కసారి చెప్పుకుందాం. ఒకసారి సనత్ కుమారుడు తపస్సు చేస్తూ ఉంటే ఆయన తపస్సుకు మెచ్చి శివపార్వతులిద్దరూ ఆయనకి వరమివ్వదలిచి ఆయన ముందు ప్రత్యక్షమయ్యి, సనత్ కుమార, నీవేదైనా వరం కోరుకో, నీకు వరం ఇస్తానంటే నేను నిర్వికారుణ్ణి, నేను వైరాగిని, విరక్తి, నాకు విరక్తితో ఉన్నటువంటి వాడిని, నాకు ఈ లోకంలో వరం ఏమీ వద్దు, నాకు ఏదన్నా కావాలి అని కోరిక ఉంటే నేను వరం కోరుతాను, కానీ నాకు ఇది కావాలి అది వద్దు అనేటువంటి ఉద్దేశమే నాకు లేదు, నాకు అంతా ఒకటే, అటువంటప్పుడు నాకు వరం ఎందుకు, నాకు వరంతో పని లేదని. ఇంతటి దేవదేవుణ్ణి వచ్చి నీకు వరం ఇస్తానంటే వద్దంటావా, అయితే శాపం ఇస్తానంటే నాకు వరమైనా శాపమైనా ఏదైనా ఒకటే, నాకు ఆ రెండింటి మధ్య పెద్దగా తేడా ఏమీ లేదు, నేను ఏది కావాలని కోరుకోవట్లేదు, ఏది వద్దనుకోవట్లేదు, నాకు అటువంటి ఎటువంటి కోరికలు ఏమీ లేనప్పుడు వరమైనా శాపమైనా ఒకటే, కావాలంటే చెప్పు, నీకే నేను వరాన్ని ప్రసాదిస్తాను అన్నాడు. అతని కో అతని మాటలకి అతనిలో ఉన్నటువంటి వైరాగ్య భావానికి ముచ్చట చెంది శివుడు నాకు నువ్వు కుమారుడిగా జన్మించు అని కోరాడు. సనత్కుమారుడు కూడా నేను నీకు కుమారుడిగా జన్మిస్తాను అని వరమిచ్చాడు. పార్వతీదేవి పక్కనే ఉండి ఆశ్చర్యపోయింది. మీరేమో నాకు కుమారుడిగా జన్మించు అన్నావు, మనకి అని అడగాలి కదా. సనత్కుమారుడు కూడా నీకు కుమారుడిగా అన్నాడు, నేను లేకుండా స్త్రీ వల్లనే కదా సంతానం కలిగేది, అటువంటిది స్త్రీ లేకుండా సంతానం ఎలా కలుగుతుంది అని సనత్కుమారుడు అడగగా, తల్లి నేను గర్భవాసం చేసి రావటం నాకు ఇష్టం లేదు, నేను శివుని వీర్యం నుంచి జన్మిస్తాను, కానీ జన్మించేది మాత్రం నీ స్థానం నుంచే. నీవు ఒకసారి రాక్షసుడు వెంటపడగా రెల్ల పొదలలో దా అక్కడ ఒక తటాకాన్ని సృష్టించుకుని దాని చుట్టూ శరవణవనాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నావు కదా, నీ ఆ శరవణవనంలోనే నేను జన్మిస్తాను అంటే అప్పుడు నీ నుంచి వచ్చినట్లే కదా, మీ ఇద్దరి దగ్గర నుంచి శివ శక్తాత్మకమైనటువంటి మీ సంతానంగానే మీ కుమారుడిగానే నేను ఉద్భవిస్తాను కదా అని చెప్పగా సార్ పార్వతీదేవి విని ఆ మాటలకి సంతోషించింది. అలా సనత్ కుమారుడు ఆయనకి ఒకసారి నిద్రపోతూ ఉంటే, ఆయన ధ్యానంలో ఉంటే ఆయనకి కల వచ్చింది. బ్రహ్మ ఆయన ఆయుధం పట్టి రాక్షస సంహారం చేస్తున్నట్లు. ఆయన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నేనేంటి, నేను విరాగిని, ఇలా తపస్సులు ధ్యానం చేసుకుంటా నా జీవితాన్ని గడుపుతూ ఉన్న నేను ఈ ఆయుధం పట్టి రాక్షస సంహారం చేయటం ఏంటి, నాకు ఈ కల రావటం ఏంటి, నేను చెయ్యని పని నాకు రావటం, ఈ విధంగా కల రావటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అనగా, బ్రహ్మదేవుడు నీవు శివపార్వతులకి సంతానంగా పుడతాను అని చెప్పావు, అవతల తారకాసురుడు కూడా శివుని వీర్యం నుంచి కరిగే వ్యక్తితోనే నా నాకు సం చావు కావాలి అని వరం కోరాడు. ఇవన్నీ జరగాలటానికి నీవే శివపార్వతుల సంతానంగా ఉద్భవించి రాక్షస సంహారం చేస్తావు మరుజన్మలో, అదే నీకు కనిపించింది అని చెప్పగా సనత్కుమారుడు సంతోషించి వెళ్ళాడు. ఆ సనత్కుమారుడి శక్తి శివుడిలో ప్రవేశించి ఆయన వీర్యంలో నుంచి వచ్చి ఈ శరవణవనంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా, జ్ఞానప్రదాతగా, షణ్ముఖుడు అనే పేరుతో, కార్తికేయుడు, ఇన్ని రకరకాల పేర్లతో పిలుస్తున్నటువంటి మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉద్భవించాడు. ఈ సుబ్రహ్మణ్య గాథని, జన్మ వృత్తాంతాన్ని రామాయణ మహాభారతాల్లో కూడా ఉన్నాయి. విశ్వామిత్ర మహర్షి రాముడికి సుబ్రహ్మణ్య జనన గాథని వివరించి చెప్తాడు. అలాగే భారతంలో కూడా మార్కండేయ మహర్షి అరణ్యపర్వంలో ధర్మరాజుకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జనన గాథని తెలియచేస్తాడు. శల్య పర్వంలో ఆయన పట్టాభిషేక పర్వాన్ని కూడా, కథని కూడా వివరించి చెప్తాడు. అంటే రామాయణ భారతాల్లో రాముడికి ధర్మరాజుకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గురించి చెప్పటంలోని ఆంతర్యం ఏమిటి? ఓ కేవలం జనన గాథనే వివరించి చెప్తారు. అలా చెప్పటం వల్ల ఆంతర్యం ఏమిటంటే వీరు ఇద్దరూ చేసేది రాక్షస సంహారం, అన్యాయం అధర్మం మీద చేయాల్సినటువంటి యుద్ధం. ఆ రాక్షస సంహారానికి, అధర్మాన్ని అధర్మం మీద యుద్ధం చేయటానికి, ధర్మం గెలవటానికి వారికి కూడా శక్తి అవసరం. ఆ శక్తిని ప్రసాదించేటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇలా మనకి విష్ణు సహస్రనామంలో స్కంద స్కందో ధుర్యో వరదో వాయువాహన అని పేరు వస్తుంది. అంటే స్కందుడిని కూడా నేనే అని విష్ణుమూర్తి చెప్తాడు. భగవద్గీతలో కూడా సేనానిలో నేనే సేనాధిపతుణ్ణి, స్కందుణ్ణి అని కృష్ణుడు చెప్పాడు. అంటే సుబ్రహ్మణ్యుడికి రాముడికి ఎటువంటి భేదం లేదు, వారిద్దరూ ఒకటే. సో ఎప్పుడు వీరిద్దరూ ఉద్భవించింది రాక్షస సంహారం కోసం, లోకరక్షణ కోసం. కాబట్టి విశ్వామిత్ర మహర్షి రాముడికి ఈ జననగాథను వినిపించాడు. అలాగే ధర్మరాజాదులు ఉద్భవించింది కూడా అధర్మాన్ని అంతం చేయటానికి కాబట్టి వీరు కూడా కృష్ణుడి అనుజ్ఞతో, కృష్ణుడి ఆదేశం ప్రకారంగా అధర్మాన్ని, రాక్షస సేనని సంహరించారు. కాబట్టి వారికి సంహరించటానికి అవసరమైనటువంటి శక్తినంతా ప్రసాదించేటువంటి ఈ సుబ్రహ్మణ్య గాథని వారికి వినిపించటం వల్ల వారిలో శక్తి ఎక్కువై రాక్షస సంహారం చేయగలిగారు. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం వల్ల మనకి జ్ఞానము, శక్తి, అలాగే వంశవృద్ధి, మన ఇంట్లో ఉన్నటువంటి సంతానానికి సద్గుణములు, జ్ఞానము కూడా కలిగి వారి కూడా మంచిగా అభివృద్ధిలోకి వస్తారు. ఎవరైతే జ్ఞానాన్ని, వంశాభివృద్ధిని కోరుకుంటారో వారు తప్పకుండా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని Subrahmanya Sashti రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి ఓం శరవణ భవాయ అనే మంత్రాన్ని కూడా జపిస్తే వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.